Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రైతు సంక్షేమం కోసం పనిచేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని, రైతు ఇంట సిరుల పంట పండించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని, కూటమి ప్రభుత్వం రైతు సంక్షేమం కోసం కట్టుబడి పనిచేస్తుందని, ముఖ్యమంత్రిని శాసనసభ్యులను ప్రశ్నించే నైతిక హక్కు వైకాపా నాయకులకు లేదు అని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి చెముల రామకృష్ణ చైతన్య తెలిపారు.
భవంతులు కట్టలేదా? మీరా రైతాంగాల గురించో, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గురించో, శాసనసభ్యుల గురించో మాట్లాడే నైతిక హక్కు ఈ రోజున వైకాపాకి ఎక్కడ ఉందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వైకాపా నాయకులు మరలా మరలా కూడా చెప్తా ఉన్నాం, రైతాంగ చరిత్ర, రైతులు పుట్టిన విధానం, రైతు శ్రమ, రైతు కష్టం, రైతు చెమట, దానికి రెట్టింపు విధానంలో ఏ ప్రభుత్వమైనా సరే విలువ కట్టి వాళ్ళకి సరైన న్యాయం చేసింది అంటే ఆ ప్రభుత్వం ఒక్క చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం. కోవూరు నియోజకవర్గంలో గత ప్రభుత్వాల్లో కూడా ఏ రోజైనా సరే చరిత్ర నుంచి కావాల్సిన అనేక అంశాలను మేము ముందు పెడతాం. గత ప్రభుత్వంలో ఏం జరిగింది? విభజిత ఆంధ్రప్రదేశ్లో 2014 నుంచి 19 దాకా కోవూరు నియోజకవర్గ రైతాంగం ఎంత సుభిక్షంగా ఉంది, ఒక్క పంట కూడా ఎండిపోకుండా ఏ విధంగా పంటలు పండించారో మీకు తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో రైతులు క్రాప్ హాలిడే ప్రకటించిన విషయం మీకు గుర్తులేదా? కాలువలు తగ్గకపోతే నష్టమైన విషయం మీకు గుర్తులేదా? ఇదా రైతుల కోసం మీరు చేస్తున్న పోరాటాలు? ఇవా రైతాంగం గురించి మీరు మాట్లాడుతున్న మాటలు? మరలా చెప్తా ఉన్నాం, రైతు సమస్యల గురించి మాట్లాడే ఏ ఒక్క పార్టీ అయినా సరే రైతాంగ సమస్యల గురించి ప్రశ్నించి వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలు సమకూర్చడం కోసంగా ప్రయత్నం చేసే ఏ పార్టీలైనా సరే వాళ్ళు ఇచ్చే సూచనలు సలహాలు తీసుకోవడానికి మా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా సిద్ధంగా ఉంటారు. అలా కాదు, ఏదో ఒకటి మసిపూసి మారేడుకాయ చేసి బట్టకాల్చి నెత్తినేసిపోతా ఉంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడున్నది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హెచ్చరిస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం సంబంధించినటువంటి రైతాంగం ఏ ఒక్కరు కూడా మా నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిను, ఈ నియోజకవర్గ శాసనసభ్యులను మరొకరిను ప్రశ్నిస్తూ అనవసరంగా మాట్లాడుతూ పోతే చూస్తూ సహించే ప్రశ్నలు ఉండవు. ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరుతాం. అది రైతాంగ విషయంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, సంక్షేమ విషయంలో కావచ్చు, ప్రభుత్వ పాలన విషయంలో కావచ్చు, మరి ఏ విషయం అయినప్పటికీ కూడా సమాధానం చెప్పడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. మాట్లాడుతున్న వ్యక్తులని వ్యక్తిత్వహీనంగానో అవహేళనగానో ఏదో రకంగా మాట్లాడితే వీళ్ళు పారిపోతాడు అనుకుంటే అవన్నీ మీ భ్రమలు తెలియజేస్తూ చర్చలు చర్చలుగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎవరైనా సరే, ఏ విధమైనా సరే, ఏ నాయకత్వాలైనా సరే చర్చలు చర్చలుగా చేస్తే, చర్చలకు సంబంధించిన అంశాలు చర్చలుగా మనం చర్చించుకుందామంటే ఎక్కడికైనా సరే మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మరోసారి చాలా ఖచ్చితంగా చెప్తున్నాం, రైతాంగ సమస్యల పట్ల, రైతాంగ విషయాల పట్ల చంద్రబాబు నాయుడుకున్నంత చిత్తశుద్ధి మరే నాయకత్వం లేదని చెప్పని చాలా స్పష్టంగా.
వందనం. ఈరోజు YSRCP నాయకత్వం ఈరోజు ధరల మీద ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుందని చెప్పి కావాలని ఒక ధర్నా రూపంలో పెట్టి ఏదో సమస్య సృష్టించాలని చేశారే తప్ప, ఈరోజు విడవలూరు సొసైటీ ఉంది. సొసైటీలో ఈరోజు బస్తాలు ఉన్నాయి. ఎన్ని బస్తాలు మీరు ఎవరో వడ్లు కావాలని కొలవాలని వాళ్ళు ఎవరైనా ఉంటే కొనేదానికి రెడీగా ఉన్నాం. ఈరోజు కూడా 2 బళ్ళు ఎత్తున్నాం. నిన్న ఒక బండి ఎత్తాం, మొన్న ఒక లారీ ఎత్తాం. ఎత్తా ఉంటే వాళ్ళు కావాలని ఏదో మీరు ఎత్తడం లేదు, వడ్లు లేవు. ఈరోజు నిన్న ఎత్తిన వాటికి కూడా ఈరోజు రైతులకి అమౌంట్ కూడా పడిపోయింది. వాళ్ళు కనుక్కోండి. రైతులు కడివేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, ఇంకా కడివేటి ఉషా అని ఉంది, బెజవాడ ప్రవీణ్ రెడ్డి అని ఉన్నాడు. వాళ్ళు కనుక్కోండి. కేఎన్ మాకు ఉండేది తక్కువ. బీపీటీ వేసిన వాళ్ళు పరవన్నీ బయట కొనుక్కుంటున్నారు. బీపీటీ వేసిన వాళ్ళు ప్రతి ఒక్కరిని రమ్మంటున్నాం. వచ్చిన రైతుకి అందరికీ మేము మా సొసైటీ ద్వారా కొనుగోలు కేంద్రం రెడీగా ఉంది. ఇప్పుడు కూడా 8 గంటల నుంచే తీసుకొని కూర్చొని ఉంటారు. ఎవరు వచ్చినా కొనేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానివల్ల కావాలని చెప్పడం తప్ప ఏమీ లేదు. బస్తాలు ఎన్ని బస్తాలు కావాలన్నా, ఎన్ని లారీలు కావాలన్నా రెడీగా ఉన్నాయి. జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు, చూశారు. ఎమ్మెల్యే గారు అది పనిగా నెల రోజుల నుంచి ఇదే పని మీద మీరు ఆఫీసులన్నీ ఓపెన్ చేయండి, ఒడ్లు రైతులు ఇబ్బంది పడకుండా కొనుగోలు కేంద్రం ఉంటేనే డలార్లు కూడా కొంటారు, అందువల్ల మీరు ఖచ్చితంగా కొనండి అంటే అధికారులను అంతా అప్రమత్తం చేశారు, మిల్లర్లతో మాట్లాడారు. అంతా సాఫీగా జరుగుతున్నప్పుడు వీళ్ళు కావాలని ఏదో ఒకటి దాని అడ్డం ఏదో చెప్పడం తప్ప ఇంకేమీ లేదు.
నేను గతంగా ఇప్పటి నుంచి నేను రైతునే. 2019 నుంచి 2024 వరకు ఆ రోజు ఉన్న గవర్నమెంటు అన్యాయంగా అక్రమంగా అసలు ఒడ్లు కొలవకపోతే నేను కలెక్టరేట్కి వెళ్ళి ధర్నా చేశా. ధర్నా చేస్తే అప్పుడు కొంచెం కొలిచారు. ఆ రోజు 7,000 కూడా అమ్ముకున్నారు పుట్టి. ఈ రోజు కావాలంటే మనం తీసుకొచ్చి కావాలంటే నిరూపిస్తాం. 7,000కి పుట్టి. ఈరోజు మనకు అర్థమవుతుంది 24,000 ఖర్చు అవుతుంది ఒక పుట్టి తయారు చేసేదానికి. 7,000 రూపాయలు పెట్టి కొంచుకొని పోయారు అక్రమంగా. అంటే కొనకుండా రోడ్డు పోసి రైతులు అల్లాడుతుంటే మేము ఆయన కలెక్టరేట్కి వెళ్ళి ఊరు ఊరు మొత్తం రైతులు వచ్చి ఏ విధంగా మాకు గుడ్లు కొలలేదు, కొంచెం అధ్వానం పడతారంటే మీరు అందరూ రాని చెప్పి అందరిని తీసుకెళ్ళి కలెక్టరేట్ గారు ధర్నా చేశాం. 4 సంవత్సరాలు అధ్వానంగా అన్యాయంగా కొలిసి 5వ సంవత్సరం ఎలక్షన్ స్టంట్గా ఆ రోజు మాత్రమే రేటు చూపించారు. అంతకు మించి ఆ 3-4 సంవత్సరాల్లో రైతులు అన్యాయం అయిపోయారు. మరి అసలు ఎందుకు కొరగాకుండా పోయారు. ఈరోజు ఆ రోజు చెప్పిన పురికోసు గోతాలు కూడా వాళ్ళే అమ్ముకున్నారు. అవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఉచితంగా ఇచ్చేది, అవి కూడా మా దాకా కూడా చేరలా, వాటిని కూడా వాళ్ళే దమ్మేసి తీసుకున్నారు. ఈరోజు వాళ్ళు చెప్పినట్టు 19,000 చిల్లర వరకు ఈరోజు ఎవరు కొన్నా ఎవరు కొలిచినా కూడా కొలుచుకొని రావచ్చు. ఎవరు కొనలేదో చెప్పండి. కూటమి ప్రభుత్వం ఎవరు ఇక్కడ అన్యాయాలు అక్రమాలు చేసి ఎవరు లేరు. అన్ని శుద్ధంగా ప్రతి రైతుకి ఏం జరగాలి అన్ని న్యాయం జరుగుతుంది, అన్ని న్యాయంగా జరుగుతున్నాయి, జరుగుతాయి కూడా. ఇక్కడ ఎవరో ఇక్కడ వచ్చినంత వాళ్ళు ఏదో ఈయన చెప్పినట్టే ఏదో ఉనికి కోల్పోతున్నారు కాబట్టి ఉనికి కోసం వచ్చారు, అంతకుమించి వేరే ఏం లేదు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలా, ఏ రైతు కూడా ఎక్కడ అన్యాయం జరగడానికి లేదు, జరగని కూడా.
అని 2019, 20, 21, 22 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వ హయాంలో రైతులు నాశనం అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పేవాడు, మా ప్రణాళిక ఖురాన్తో, బైబుల్తో, భగవద్గీత సమానం, మా ప్రణాళికలు చెప్పిన అమలు జరుపుతామని, ఎలక్షన్ మేనిఫెస్టో చెప్పిన అమలు జరుపుతామని, మద్దతు ధరకు సపోర్ట్గా 5,000 కోట్లు ఇస్తామని ఆయన మేనిఫెస్టోలో ప్రకటించాడు. బడ్జెట్లో 3,000 కోట్లు చెప్పాడు. 3 పైసలు ఖర్చు పెట్టలే. ఈరోజు మాట్లాడిన పెద్దలు, వైసీపీ పెద్దలకు అయినా మేము 3,000 కోట్లు కేటాయించామన్నారు. కేటాయించామన్నారు కానీ ఎంత ఖర్చు పెట్టామో చెప్పలే. నువ్వు ఎంత ఇస్తానన్నావు అన్నది కాదు, ఎంత ఇచ్చావన్నది ప్రధానం. 5 రూపాయలు మద్దతు ధర కోసం వైసీపీ ప్రభుత్వం ఖర్చు పెట్టలేదు, నెంబర్ 1. నెంబర్ 2, వైసీపీ ప్రభుత్వ హయాంలో పోయిన సంవత్సరం మాత్రం రేట్లు ఉన్నాయి. ఆ రేట్లు ఎందుకున్నాయంటే ప్రపంచవ్యాప్తంగా తీవ్ర కరువు వచ్చింది పోయిన సంవత్సరం. చైనాలో కరువు, జర్మనీలో కరువు, శ్రీలంక కరువు, దాదాపు ప్రపంచవ్యాప్త కరువు వచ్చి, చిన్న ఉదాహరణ చెప్తా పోయింది. అందుకు ప్రపంచవ్యాప్తంగా కరువు వచ్చింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎక్స్పోర్ట్ ఇచ్చింది కాబట్టి పోయిన సంవత్సరం రేట్లు ఉండింది. ఈ సంవత్సరం రేట్లు పడిపోయినాయి. ప్రపంచవ్యాప్తంగా కూడా డిమాండ్ తక్కువ, ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదు, కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదు. అందుకని మన కోవూరు చేసి జాయింట్ కలెక్టర్తో మాట్లాడతాం, మీరందరూ రాండి, మమ్మల్ని జాయింట్ కలెక్టర్గా నడిపించండి. రెండో పంట తొలి పంటలో ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి కలెక్టర్ చెప్పారు. తో పాటు కమిషనర్ మినిస్టర్ మనోహర్ తప్ప నాదెండ్ల అనుమతి తెచ్చి అధికారికంగా జిల్లా అధికారి ఇంత అదనం తీసుకొని కొలవండి, మిల్లర్లో.